Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Welcome to my channel Queen Contents. ఇవి వచ్చేసరికి ఫారెన్ చాక్లెట్స్ అండి. నయన్ వాళ్ళ ఫ్రెండ్ ఫారెన్ నుంచి వచ్చిందనమాట. తన పేరు వచ్చేసరికి అశ్విక. తను వచ్చేసరికి నిన్న ఫారెన్ నుంచి వచ్చిందనమాట. వస్తా వస్తా మా నయన్ని గుర్తు పెట్టుకొని షాప్కి వెళ్ళి చాక్లెట్స్ కొన్నప్పుడు నయన్కి కూడా నయన్కి కూడా అని చెప్పి తీసుకుందంట. వాళ్ళ మమ్మీ అయితే నాతో చెప్తున్నారనమాట. వాళ్ళ మమ్మీ అలాగే అశ్విక వాళ్ళిద్దరూ అయితే మా ఇంటికి వచ్చారండి. మా ఇంటికి వచ్చి మరి చాక్లెట్స్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మమ్మల్ని గుర్తు పెట్టుకొని మమ్మల్ని కలవడానికి వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. అండ్ then ఇంకా ఈవినింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసరికి థర్స్డే రోజు రొటీన్ అనమాట. ఇక్కడ ఇంకా నేను ఈవినింగ్ వచ్చేసరికి ఆరిపోయిన బట్టలు తీసుకొచ్చేసి నేను ఇక్కడైతే ఫోల్డ్ చేస్తున్నాను. నేను ఒక సగం ఫోల్డ్ చేశాను, ఈలో వేరే పని పడింది. ఇంకా మా నయన్ని ట్యూషన్కి వాటికి పంపిద్దామని చెప్పి నేనైతే ఇంకా డైవర్ట్ అయిపోయాను. తర్వాత నేను గ్రైండర్ వేద్దామని చెప్పేసి ఆ తొక్కుపప్పు ఉంటుంది కదా, అంటే పొట్టుతో ఉన్న మినప్పప్పు, అదైతే నానబెట్టానండి మార్నింగే. సో అది కూడా కడగాలి. మీకు ఇడ్లీ బ్యాటర్ నేను ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది అవన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. తప్పకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. మా సౌమ్య కూడా ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేస్తుందండి. ఇటువైపు సౌమ్య ఫోల్డ్ చేస్తుంది. ఇక్కడ కూర్చొని వీడియో ఎదురుగా అయితే నేను ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి పప్పు కడగడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో మినప్పప్పు ఉంటుంది కదా, అంటే ఇడ్లీ పప్పు. ఇడ్లీ పప్పు నేనైతే పొట్టుపప్పు అయితే తీసుకున్నానండి. పొట్టుపప్పు మా అక్క ఇచ్చిందనమాట. సో నేనైతే నా పొట్టుపప్పు ఉన్నన్ని రోజులు అదే వాడతాను. కొన్ని కొన్ని వాటికి మాత్రం గుళ్ళు పప్పు అంటాం కదా, అంటే నార్మల్ పప్పు పొట్టు లేకుండా పాలిష్ చేసిన పప్పు ఉంటుంది. ఆ పప్పు కొన్ని కొన్ని వాటికి వాడతాను. కొన్ని కొన్ని అంటే ఇడ్లీకి మాత్రం గ్యారంటీగా ఇలా పొట్టుపప్పే వాడతాను అనమాట. పొట్టుపప్పు బలం, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మంచి పొట్టుపప్పులో మంచి హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పి ఈ పొట్టుపప్పు ఉన్నప్పుడు మాత్రం నేను మినప్పప్పు ఇదే వాడతాను అనమాట. ఇంకా ఇలా ఈజీగా వాష్ చేసేసుకుంటానండి ఒక స్ట్రైనర్ సహాయంతో.
ఒక
స్ట్రైనర్ ఇలా పెట్టేసుకొని ఓ 2 గిన్నెల్లో వాటర్ పెట్టేసుకొని నేనైతే అటు ఇటు గుమ్మలిస్తా. నేనైతే ఈజీగా ఒక 10 మినిట్స్లో అయితే మొత్తం పొట్టంతా తీసేస్తానండి. ఇదిగోండి, ఇలా మనం మిక్స్ చేస్తా పొట్టు ఈజీగా తీసేసుకోవచ్చండి. మీరైతే ఇడ్లీకి ఏ పప్పు యూస్ చేస్తారు, అలాగే మీరైతే పప్పు ఎలా వాష్ చేస్తారు అంటే ఈజీగా, ఇంకా ఈజీ మెథడ్ ఏదైనా ఉంటే కనుక తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా అత్తమ్మ గారు వాళ్ళు అయితే గాలిస్తారనమాట. అంటే వాటర్ ఉంది కదా, వాటర్ పైన ఇలా చేయి పెట్టి తిప్పుతారు. పప్పు అంతా గాలిస్తేనంట ఆ తొక్కు ఉంది కదా, ఆ బ్లాక్ కలర్లో వేస్ట్ అంతా, అదంతా మన చేతిలోకి వస్తుందంట. నేనైతే ఆ ట్రిక్ ఎప్పుడు యూజ్ చేయలేదండి, నాకు అసలు రాదు కూడా ఎలా కడగాలో అలాగా. నేనైతే ఎప్పుడు ఇదే ఈజీ మెథడ్లో వాష్ చేసేస్తాను అనమాట. ఇంకా ఈజీ మెథడ్ ఏదైనా ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం అయితే నేను ట్రై చేస్తాను. నాకు పప్పు వాష్ చేయడానికి ఒక 10 మినిట్స్ అయితే పట్టిందండి. ఆ తర్వాత ఆక్వాగార్డ్ వాటర్ వేసి ఒక 2 టైమ్స్ అయితే మళ్ళీ నీట్గా వాష్ చేసేసుకుంటాను. ఆ తర్వాత గ్రైండర్లో అయితే పప్పు వేసేస్తాను. మాకైతే ఒక మీడియం సైజ్ గ్లాస్తో పప్పు వేసానండి. ఇది వచ్చేసరికి 2 పూట్ల ఇడ్లీకి అయితే వస్తుంది. 2 పూట్ల ఇడ్లీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఈరోజు మార్నింగ్ ఇడ్లీ తింటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ, లేదంటే అదే రోజు నైట్ కానీ, ఎలా అయినా మీ ఇష్టం. కానీ నాకైతే 2 పూట్ల ఇడ్లీకి అయితే వస్తుంది అనమాట. నేను అలాగే రవ్వ కూడా, ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ కూడా బాగా వాష్ చేసుకొని తీసుకొస్తానండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇడ్లీ రవ్వ కూడా వాటర్లో వేసి నానబెట్టేస్తాను. ఒక గ్లాస్ పప్పుకి, ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాసులు రవ్వ అయితే తీసుకుంటాను. అంటే ఇడ్లీ రవ్వ అనమాట. ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాసులు రవ్వ అయితే తీసుకుంటాను. ఆ ఇడ్లీ రవ్వ అయితే వాష్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళాను. ఒక 3 టైమ్స్ వాష్ చేసేసి ఆ తర్వాత గ్రైండర్ కూడా తీసుకొచ్చి పెట్టుకున్నానండి. నాది అసలు ముద్దుగా చిన్న గ్రైండర్ అనమాట, పావు కేజీ గ్రైండర్ అనమాట. అంటే పావు కేజీ పప్పు ఇందులో గ్రైండ్ అవుతుంది అని చెప్పడం అనమాట. ఎవరైనా చుట్టాలు కానీ, లేదంటే ఎవరైనా రిలేటివ్స్ ఎవరైనా వస్తున్నారు, లేదంటే పప్పు ఇంకొంచెం ఎక్కువ రుబ్బుకోవాలి అంటే మాత్రం నేను 2 టైమ్స్ అయితే వేస్తానండి. 2 టైమ్స్ are 3 times మన ఇష్టం. 2 టైమ్సే ఎక్కువ వేస్తాను. ఎవరైనా రిలేటివ్స్ కానీ, లేదంటే ఎక్కువ పప్పు వేసుకోవాలి గారెలకి ఇడ్లీకి అలా వేసుకోవాలి అంటే కనుక నేను 2 టైమ్స్ అయితే గ్రైండర్ వేస్తాను. మా హస్బెండ్ వచ్చేసరికి ఆఫీస్కి వెళ్ళారండి. మా హస్బెండ్కి డైలీ ఆఫీస్ ఉంటుందన్నమాట. అంటే వీక్లీ 5 డేస్ ఆఫీస్ ఉంటుంది. హైబ్రిడ్ మోడల్ లేదనమాట. వీక్లీ 5 డేస్ అయితే గ్యారంటీగా ఆఫీస్కి వెళ్ళాలి. సో నేనైతే సూప్స్ తాగను, నాకు సూప్ తాగితే గొంతుకు మంట వస్తుంది అనమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి సౌమ్యకి అలాగే నయన్కి వాళ్ళిద్దరికి అయితే సూప్ చేశానండి. మా నయన్కి అయితే చాలా ఇష్టం సూప్ అంటే.
అండ్ then ఇక్కడ గ్రైండర్ అయితే అంటే పప్పు అయితే వేసాను కదా, ఫస్ట్ కొద్దిగా వాటర్ కూడా వేసాను. నేను ఇడ్లీ పిండి తయారు చేసే విధానం అయితే ఇదేనండి. ఇంకా రవ్వ అయితే గట్టిగా వాటర్ లేకుండా స్క్వీజ్ చేసేసి గ్రైండర్లో అయితే వేసేస్తాను. వేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండర్ అయితే ఆన్ చేసేస్తాను. అప్పుడు ఈక్వల్గా మొత్తం మిక్స్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను యూస్ చేసే ట్రిక్ అయితే ఇదే అనమాట. మళ్ళీ గ్రైండర్లో ఉన్న ఆ పిండి తీసి మళ్ళీ రవ్వ విడిగా కలిపి అదంతా ఇదివరకటి ప్రాసెస్ అండి, అదంతా మానేశాను. మా ఫ్రెండ్ సుప్రీత అయితే ఒకసారి ఇలా చెప్పిందనమాట, ఈజీ ట్రిక్, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్. సో అప్పటి నుంచి ఇదే ట్రిక్ ఫాలో అవుతున్నాను. ఇప్పుడు గ్రైండర్లో అది వేసేసి, అంటే రవ్వ అంతా వేసేసి మనం ఒక్కసారి అంటే ఒక 5 మినిట్స్ మళ్ళీ గ్రైండర్ ఆన్ చేసేసామనుకోండి, మంచిగా కలిసిపోద్ది అనమాట మొత్తం. నేనైతే రెండిట్లోకి తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ చిన్న గిన్నెలో వచ్చేసరికి అదే రోజు నైట్ దోశలు వేసేస్తానండి. అండ్ then ఈ పెద్ద డబ్బాలో వచ్చేసరికి కొంచెం గ్యాప్ అయితే ఉంచాను, అంటే ఈ మాత్రం గ్యాప్ అయితే ఉంచాను. ఎందుకంటే మళ్ళీ పొంగుతుంది కదా పిండి పైకి, అంటే పిండి ఫెర్మెంట్ అవుతుంది కదండి, అప్పుడు కొద్దిగా పై వరకు పొంగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఆ మాత్రం గ్యాప్ అయితే ఉంచాను అనమాట. నైట్ డిన్నర్లోకి అయితే చట్నీ చేసుకొని దోశలు అయితే వేసుకుంటాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ పెట్టుకుంటాము. 2 పూట్లకు మించి కానీ లేదంటే 2 రోజులకు మించి కానీ ఇడ్లీ పిండి అనేది ఉందనుకోండి, పులిసిపోయినట్టు అయిపోతుంది కదా, టేస్ట్ మారిపోద్ది, అలాగే పులిసిపోద్ది కూడా. సో అందుకని చెప్పి నేను అంతకంటే యూజ్ చేయనండి. ఎప్పుడైనా కూడా అంతే, 2 డేస్కి మించి ఇడ్లీ పిండి అయితే ప్రిపేర్ చేయను, దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.